Matrudevobhava, Pitrudevobhava, Acharya Devobhava. Hello my dear students and parents, I am HAREESH REDDY, master trainer and mentor to IIT NEET EAPCET students. Today session వచ్చేసి ఆంధ్ర ప్రదేశ్ ఇంజనీరింగ్ కౌన్సెలింగ్ స్టార్ట్ అయింది. నోటిఫికేషన్ వచ్చింది. ఆల్మోస్ట్ ఈ రిజిస్ట్రేషన్స్ కూడా స్టార్ట్ చేశారు. రిజిస్ట్రేషన్ ప్రాసెస్ కూడా చాలామంది కంప్లీట్ చేస్తున్నారు. కొద్దిమంది డౌట్ ఉంది. సో కొంచెం నా వర్షన్లో నేను ఇన్ఫర్మేషన్ ఇద్దామని, అసలు కౌన్సిలింగ్ టోటల్ స్టెప్స్ ఎలా ఉంటాయి అనేది ఒక వ్యూ ఎక్స్ప్లెయిన్ చేసి ఆ డేట్స్ గురించి మీ దగ్గర డిస్కస్ చేస్తాను. ఇక ఇక్కడ నుంచి నెక్స్ట్ ఎవ్రీ స్టెప్ ఒక వీడియో అప్లోడ్ చేసి మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తానండి. మీకు ఐడియా ఉంటుంది. ఒక్కసారి డిస్కస్ చేస్తే నా వర్షన్ మీరు వినగలిగితే ఏదైనా యూస్ఫుల్ అయిందంటే మాత్రం చాలా హ్యాపీ. ఓకే, సో మిస్టేక్స్ చేయకుండా వెబ్ ఆప్షన్స్ ఇచ్చేటప్పుడు కూడా మిస్టేక్స్ చేయకుండా మీకు వచ్చిన ర్యాంక్కి బెస్ట్ కాలేజీ పెట్టుకునే ఆ ఎక్స్ప్లెనేషన్ అనేది అప్లోడ్ చేయడం జరుగుతుంది. చూడండి లాస్ట్ వరకు స్టెప్స్, అసలు టోటల్ ప్రాసెస్ని, ఎందుకంటే పేరెంట్స్కి కొత్త, స్టూడెంట్స్కి కొత్త. ఓకే, ఒక పేరెంట్కి లైఫ్లో ఒక అబ్బాయి ఉన్నాడంటే ఒకసారి యూజ్ అవుతుంది అలా. ఓకే, సో టోటల్ ప్రాసెస్ కొత్త, సో అండర్స్టాండ్ చేసుకోండి స్టెప్స్ ఎలా ఉన్నాయి అని. సో ఫస్ట్ స్టెప్ ఏంటి? ఫస్ట్ స్టెప్ వచ్చేసి ఇంటర్ ఎగ్జామ్స్ రాశారు. ఓకే, ఇంటర్ ఎగ్జామ్స్ రాశారు, రిజల్ట్ వచ్చింది. ఎంసెట్ ఎగ్జామ్ రాశారు, రిజల్ట్ వచ్చింది, ఎప్సెట్. ఇప్పుడు మీరు ర్యాంక్ వచ్చింది, మీకు ఫస్ట్ ర్యాంక్ వచ్చిందా, 1000 వచ్చిందా, 1 lakh వచ్చిందా, 2 lakhs వచ్చిందా, ఫర్గెట్ అబౌట్. ఎవరైనా సరే ఈ స్టెప్స్ని జాగ్రత్తగా చేయాలి. ఓకే, ఫస్ట్ స్టెప్ ఏంటి అంటే మనం కౌన్సిలింగ్ లోపలికి ఎంటర్ కావాలి. ఎంటర్ కావాలి అంటే కొంత ప్రాసెసింగ్ ఫీజు అనేది పేమెంట్ చేయాలి. ఎందుకంటే ఆ ప్రాసెసింగ్ ఫీ పేమెంట్ చేసి మనం ఎంటర్ అయిన తర్వాత మనకు నచ్చిన కాలేజీలో సీట్ తీసుకోవచ్చు. మీకు వచ్చిన ర్యాంక్కి మీరు రిక్వెస్ట్ లెటర్ అప్లై చేస్తే, వెబ్ ఆప్షన్స్ ఇస్తే గవర్నమెంటే అలాట్ చేస్తుంది. ఓ ఈ పలానా ర్యాంక్కి ఈ కాలేజీ ఇతనికి ఇవ్వండి అన్నది కన్వీనర్ కోటా. ఓకే, ఇందులో కాలేజ్ ఇన్వాల్వ్మెంట్ ఏది ఉండదు. కన్వీనర్ కోటా అంటే గవర్నమెంట్ డిసైడ్ చేస్తుంది, మీకు వచ్చిన ర్యాంక్కి ఒక కాలేజ్ ఎలిజిబుల్ ఉంది అంటే అది ఇచ్చేయాల్సిందే, ఆ కాలేజ్కి ఇష్టం ఉన్నా లేకున్నా. సో ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం, ఫస్ట్ స్టెప్లో రిజిస్ట్రేషన్ అంటే కొంత అమౌంట్ పేమెంట్ చేసి ఎంటర్ అవుతున్నాం, దాన్నే పేమెంట్ ప్రాసెసింగ్ ఫీజు అంటారు. ఓకే, ఎంటర్ అవుతున్నాం అనమాట, గేట్ పాస్ తీసుకోవడం. ఇది ఎంత ఉంది సార్ పేమెంట్ అంటే ఓసీ బీసీ వాళ్ళకేమో 1200, ఎస్సీ ఎస్టీ వాళ్ళకేమో 600 ఉంటుంది. సో మనం ఏం చేస్తున్నాం, మనీ ఇచ్చి లోపలికి ఎంటర్ అవుతున్నాం అనుకోండి. ఓకే, ఇది అయిపోయిన తర్వాత ఏం చేస్తారు, నెక్స్ట్ స్టెప్ మీకు ఎంటర్ అయ్యారు. ఎంటర్ అయిన తర్వాత మీ సర్టిఫికేట్స్ అన్నీ వెరిఫై చేస్తారు. ఓకే, తెలంగాణలో అయితేనేమో ఆఫ్లైన్ ఉంటుంది, ఆంధ్రప్రదేశ్లో కంప్లీట్ ఆపోజిట్ ఆన్లైన్లో ఉంటుంది. ఇది ఐఐటి జోసా కౌన్సిలింగ్కి అప్లై చేసిన వాళ్ళది క్లియర్గా మనకు తెలుస్తుంది.
ఓకే, క్లియర్గా మనకు తెలుస్తుంది. ఐఐటి జోసా వాళ్ళకి అప్లై చేసింది ఇది తెలుస్తుంది. ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఏం చేయాలి అంటే అప్లోడ్ చేయాలి. ఏం కష్టం ఉండదండి. అక్కడ 1 MB లోపల దాన్ని సైజ్ పెట్టుకొని అప్లోడ్ డెస్క్టాప్ మీద సేవ్ చేస్తారు కదా, దాని మీద అప్లోడ్ కొడితే సెలెక్ట్ ఫైల్ చేసి అప్లోడ్ చేయొచ్చు. కొంచెం సిస్టమ్ గురించి ఐడియా ఉన్నా మనమే చేసుకోవచ్చు, ఏ టెన్షన్ ఉండదు. ఓకే, సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఆన్లైన్లో జరుగుతుంది. మీ సర్టిఫికేట్స్ అన్నీ ఆన్లైన్లో వెరిఫై చేస్తారు. ఓకే, లింక్ ఉంటుంది. నా 10th మేము ఎలా చేస్తారు సార్ వెరిఫికేషన్ అంటే 10th class number ఉంటుంది కదా, వాళ్ళ దగ్గర సిస్టంలో ఎంటర్ చేసిన వెంటనే మీ డీటెయిల్స్ అన్నీ వచ్చేస్తుంది, ఏ టెన్షన్ ఉండదు. ఒకవేళ ఆన్లైన్లో డీటెయిల్స్ దొరకలేవు అనుకోండి, మిమ్మల్ని రమ్మంటారు లేదా మళ్ళీ అప్లోడ్ చేయమంటారు, మీరు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాల్సి ఉంటుంది. ఇది అందరికీ. కొద్ది మందికి PWD, CAP quota, NCC students మాత్రం ఆఫ్లైనే వెళ్ళాలి. స్పోర్ట్స్ కోటా ఉన్నవాళ్ళు వాళ్ళని డైరెక్ట్గా వెరిఫై చేస్తారు, మిగిలిన వాళ్ళందరికీ ఆన్లైనే. ఓకే, ఇది సెకండ్ స్టెప్, సర్టిఫికేట్ వెరిఫికేషన్ జరుగుతుంది. ఇది జాగ్రత్తగా అప్లోడ్ చేయండి. అప్లోడ్ చేసేటప్పుడు కూడా ఏదైనా యాక్సెప్ట్ చేయకపోతే మళ్ళీ క్లోజ్ చేసి మళ్ళీ ఎంటర్ అయ్యి మళ్ళీ అప్లోడ్ చేసి యాక్సెప్ట్ అవుతుంది. టెన్షన్ పడాల్సిన పని లేదు. ఏదన్నా సర్టిఫికేట్ అప్లోడ్ కావట్లేదు మళ్ళీ అప్లోడ్ చేయండి అంటే టెన్షన్ మాత్రం పడకండి. మీ డీటెయిల్స్ కరెక్ట్ ఉన్నాయి అంటే నో టెన్షన్. నెక్స్ట్ ఇది అయిపోయింది, సెకండ్ స్టెప్ అయిపోయింది. ఇంకా వాళ్ళు చెప్తున్నారు ఓకే ఈ పలానా స్టూడెంట్ పర్ఫెక్ట్, అన్ని డీటెయిల్స్ కరెక్ట్ ఉన్నాయి అని మీకు వచ్చేస్తుంది. తర్వాత స్టెప్ ఏంటి అంటే ఇప్పుడు మీకు నచ్చిన కాలేజ్ని చూస్ చేసుకోవాలి. మీకు ఫస్ట్ ర్యాంక్ వచ్చినా 2 lakhs rank వచ్చినా బెస్ట్ కాలేజెసే కావాలని కోరుకుంటాం కదా. సార్ నేను కష్టపడి చదివాను, ఏదో నాకు అన్ఫార్చునేట్లీ కొంచెం ఫిజిక్స్ మ్యాథ్స్ దగ్గర ఇబ్బంది అనిపించి నాకు ర్యాంక్ పెద్దగా వచ్చింది, నాకైతే మంచి కాలేజ్ కావాలనే అనిపిస్తుంది. ఇదే కదా మనం అందరం యాజ్ ఏ ఫ్యాకల్టీ నేను కూడా అందరికీ మంచి కాలేజీ రావాలని కోరుకుంటాను. సో అప్పుడు అందుకని ఏం చేయాలి, ఈ వెబ్ ఆప్షన్స్ ఇచ్చేటప్పుడు మీ ర్యాంక్ ఎంత ఉన్నా మంచి కాలేజీ నుంచే ప్రయారిటీ ఆర్డర్ ఇచ్చుకుంటూ రావాలి. ఇలా ఫస్ట్ కాలేజ్ JNTU Kakinada, ఇలా టాప్ కాలేజెస్ ఇచ్చుకుంటూ రావాలి. మీకు ర్యాంక్ 1 lakh వచ్చినా సరే మీకు అప్పుడు ఏం చేస్తుంది అంటే కాకినాడ వస్తే ఇస్తుంది, నెక్స్ట్ టాప్ కాలేజ్ ఆదిత్య వస్తే ఇస్తుంది, అలా టాప్ కాలేజెస్ వస్తే ఇచ్చేస్తుంది. ఏది ఎలిజిబుల్ ఉంటే మీ ర్యాంక్కి ఆ కాలేజ్ ఇస్తుంది. అంతేగాని మీకు మీరు అండర్ ఎస్టిమేట్ చేసుకొని నా ర్యాంకు 2 lakhs కదా, నాకు ఈ కాలేజ్ రాదు, మా సీనియర్ చెప్పాడు, మా రిలేటివ్స్ చెప్పారు, మా సార్ చెప్పాడు, ఇది రాదంటున్నారు అని అది పెట్టకుండా ఉంటే నష్టపోయేది మీరే. దాని గురించి వెరీ క్లియర్గా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను, ఎలా ఇవ్వాలి వెబ్ ఆప్షన్స్ అనేది. ఎందుకంటే చాలామంది పేరెంట్స్, స్టూడెంట్స్ కొన్ని సంవత్సరాల నుంచి కొన్ని మిస్టేక్స్ని నేను కలెక్ట్ చేసి వాటిని మీకు అవి మీరు చేయకుండా ఉండడానికి ముందే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, మీకు అర్థమైపోతుంది క్లియర్గా. ఇది థర్డ్ స్టెప్, ఇది క్రూషల్ స్టెప్. ఈ టోటల్ స్టెప్లా ఛాలెంజింగ్ స్టెప్ ఏదన్నా ఉంది, కరెక్షన్ చేసుకోలేని స్టెప్ ఏదన్నా ఉంది అంటే వెబ్ ఆప్షన్. మీరు రాంగ్ సర్టిఫికేట్ అప్లోడ్ చేశారు, చాయిస్ ఇస్తారు కరెక్ట్ చేసుకోవడానికి, ఓకేనా.
ఇదేంది ఇంకేదన్నా మిస్టేక్ జరిగింది, రిజర్వేషన్ సర్టిఫికేట్ లేదు, కొంచెం టైం ఇస్తారు. కానీ ఒక్కసారి ఆప్షన్స్ పెట్టాక మీకు సీట్ అలాట్ అయ్యాక అయ్యయ్యో నేను చేంజ్ చేసుకుంటా అన్నా కుదరదు. తెలంగాణలోనన్నా మాక్ అలాట్మెంట్ ఇస్తున్నారు ట్రయల్గా, ఆంధ్రప్రదేశ్ అది లేదు. సో జాగ్రత్త. వెబ్ ఆప్షన్స్ ఇది క్రూషల్ స్టెప్. థర్డ్ అయిపోయింది. నెక్స్ట్ టైం వస్తుంది, నీకు టైం ఇస్తారు, పెట్టిన తర్వాత ఒక డే టైం ఇస్తారు చేంజ్, వెబ్ ఆప్షన్స్ చేంజ్ చేసుకోవడానికి. ఓకే, మీరు ఏమన్నా ఆలోచించుకుంటారు కదా, ఫ్యాకల్టీతో మాట్లాడతారు, డిఫరెంట్ డిఫరెంట్ వేల ఎంక్వైరీ చేసుకుని చేంజ్ చేసుకునే ఆప్షన్ ఇస్తారు. ఇది అయిపోయింది. ఇక ఫ్రీజ్ అయిపోతుంది. ఆ డేట్లు మీకు చెప్తా. సీట్ అలాట్మెంట్ జరుగుతుంది. మీకు ఒక కాలేజ్ అలాట్ చేస్తారు. ఒకసారి ఒక స్టూడెంట్కి ఒకటే కాలేజ్ అలాట్ జరుగుతుంది. ఓకే, రెండు నీకు నీ ర్యాంక్కి 3 కాలేజీలు ఉన్నాయి, ఏది కావాలో చూస్ చేసుకో అని చెప్పారు. నీవు ఇచ్చిన ప్రయారిటీ ఆర్డర్ని బట్టి వాళ్ళే ఇస్తారు. ఇది సీట్ అలాట్మెంట్. ఓకే, మీకు నచ్చలేదు, సెకండ్ రౌండ్కి వెళ్ళాలి, నచ్చింది అలాట్ చేసుకోవాలి. ఇది ఫిఫ్త్ స్టెప్. ఓకే, ఈ రౌండ్స్ ఉంటాయి ఇక్కడితోటి. అయితే ఈ రౌండ్ అయిపోయిన వెంటనే మీరు కాలేజీకి వెళ్ళి రిపోర్ట్ చేసేది ఉంటుంది. మీరు ఓకే అనుకున్నారు అంటే మీరు యాక్సెప్ట్ చేసి కొంత అమౌంట్ కట్టి రిపోర్ట్ చేయాల్సిందే. అప్పుడే మీరు సేఫ్ జోన్లో ఉంటారు. సెకండ్ రౌండ్లో వేరే కాలేజీ వచ్చింది అనుకోండి, మీరు అప్లై చేసినప్పుడు ఈ పాత కాలేజీ ఫీజు ఆటోమేటిక్గా ట్రాన్స్ఫర్ అయిపోతుంది. భయపడాల్సిన పని ఏం లేదు. మీ డబ్బులు మీ సీటు ఎవ్వరూ తీసుకోరు. ఓకే, చాలా జాగ్రత్తగా సింపుల్గా థింక్ చేయండి, హెవీగా థింక్ చేయకండి. మిస్టేక్ చేస్తే నా లైఫ్ నా సీట్ పోతుందేమో అని. ఇక్కడ కేర్ఫుల్గా ఇచ్చారంటే చాలు. ఓకే, మిగిలినదంతా ఈజీ మనం చూసుకోవచ్చు. రిపోర్ట్ చేసినాం తర్వాత ఆగస్టు 4th నుంచి క్లాసెస్ స్టార్ట్. ఓకే, అయితే సెకండ్ రౌండ్ థర్డ్ రౌండ్కి టైం ఉన్న క్లాసెస్ అయితే స్టార్ట్ చేస్తారు జనరల్గా, ఎందుకంటే అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అవుతుంటుంది, ఇక స్టూడెంట్స్ వచ్చే వాళ్ళు వస్తుంటారు, స్లైడింగ్లో వేరే దగ్గరికి వెళ్తుంటారు, అది జరుగుతుంటాయి. ఇవి టోటల్ స్టెప్స్. ఫస్ట్ స్టెప్ మనం మనీ కట్టి ఎంటర్ అవుతాం. Second step certificate verification, PWD CAP ఎన్సీసీకి ఏమో ఆఫ్లైన్, మిగిలిన అందరికీ ఆన్లైన్. వెబ్ ఆప్షన్స్ ఇస్తాం, నాకు ఈ కాలేజ్ కావాలి ఆ కాలేజ్ కావాలని లిస్ట్ ఇస్తాం. తర్వాత చేంజ్ చేయడానికి ఒక రోజు టైం ఇస్తారు, తర్వాత సీట్ అలాట్ చేస్తారు, మీకు నచ్చిందంటే ఫిక్స్ చేసుకుంటారు, చేసుకుని రిపోర్ట్ చేసి క్లాసెస్ స్టార్ట్ అయిపోతాయి. నచ్చలేదంటే ఇంకో రౌండ్కి వెళ్తారు. ఇవి టోటల్ స్టెప్స్. ఈ డీటెయిల్స్ ఇచ్చారు ఇక్కడ చూడండి. ఇక్కడ డేట్స్ ఎప్పుడంటే ఈ రోజే స్టార్ట్ అయిపోయింది ఆల్రెడీ. 7th నుంచి 16th వరకు ఏంది ప్రాసెసింగ్ ఫీజు, రిజిస్ట్రేషన్ ఆన్లైన్. కొద్దిమంది చేసుకున్నారు ఆల్రెడీ. ఓకే, సో కొద్దిమంది డౌట్ ఉంది, నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను అది. Next online verification certificates upload ఎప్పటి నుంచి ఎప్పటి వరకు? 17th వరకు. ఇది లాస్ట్ డేట్, 7th నుంచి 17th వరకు. పేమెంట్ ఏమో 7th నుంచి 16th వరకు. ఇది సర్టిఫికేట్ వెరిఫికేషన్ 17th వరకు. నెక్స్ట్ ఎక్సర్సైజింగ్ వెబ్ ఆప్షన్స్ 13 నుంచి 18 వరకు, 13th నుంచి జూలై 13th నుంచి 18th వరకు.
ఓకే, మీరు వెబ్ ఆప్షన్స్ ఇచ్చుకోవచ్చు. తొందరగా కంప్లీట్ చేసుకోండి సర్టిఫికేట్ వెరిఫికేషన్, లేట్ చేయకండి. లేదు సార్ నేను 17 వరకు టైం ఇచ్చింది కదా, నేను 17th రోజే చేసుకుంటా అంటే నీకు ఒకటే రోజు టైం ఉంటుంది. అప్పుడు 18th ఒక్కటే రోజులో చాయిస్ ఫిల్లింగ్ ఇవ్వాలి, చాలా టెన్షన్ ఉంటుంది. సో 13th నుంచి 18th వరకు వెబ్ ఆప్షన్స్ ఇచ్చుకోవాలి. చేంజ్ ఇన్ వెబ్ ఆప్షన్స్ ఏమైనా చేంజ్ చేసుకోవాలంటే 19th రోజు చేంజ్ చేసుకో, ఒక రోజు టైం ఉంది. నెక్స్ట్ సీట్ అలాట్మెంట్ ఎప్పుడు 22 రోజు, ఇది ఆల్రెడీ నేను చేశాను ఈ వీడియో, సేమ్ డేట్స్ అవి. సెల్ఫ్ జాయినింగ్ రిపోర్ట్ 22కి ఏమో అలాట్ అవుతుంది, 23 నుంచి 26 వరకు జాయిన్ రిపోర్ట్ చేయాలన్నమాట. నీకు ఇష్టం ఉన్నా లేకున్నా చేసి వేరే రౌండ్లో వేరే కాలేజ్ వస్తే మార్చుకోవచ్చు, ఏ టెన్షన్ ఉండదు, మిమ్మల్ని ఇబ్బంది పెట్టరు. ఓకే, ఎందుకంటే ఇదంతా ప్రజెన్స్ ఆఫ్ ఒక ఏమంటారు వాళ్ళ కాలేజ్ మీద డిపెండ్ అయ్యి ఉండదు, బోర్డు మీద డిపెండ్ అయ్యి ఉంటుంది. ఓకే, యూనివర్సిటీ మీద డిపెండ్ అయ్యి ఉంటుంది. కాబట్టి మీకు ఏ టెన్షన్ లేదు. నెక్స్ట్ అటెండింగ్ క్లాసెస్ ఎప్పటి నుంచి? ఆగస్టు 4th నుంచి క్లాసెస్ స్టార్ట్ అవుతాయి. ఇది ఇంపార్టెంట్ డేట్స్ ఇవి. ఓకే, ఇవి important dates. So next eligibility ఉంది దీనికి. దీనికి ఎలిజిబిలిటీ ఏముంది అంటే ఇది తెలుసు కదండి మీకు, మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ ఓసీ వాళ్ళకేమో గ్రేటర్ దెన్ 45% కన్నా ఎక్కువ ఉండాలి, బీసీ వాళ్ళకేమో ఏమంటారు రిజర్వ్డ్ కేటగిరీ వాళ్ళకేమో 40% ఉంది అంతే, 45. ఇది మీకు ఐడియా, అందరూ ఎలిజిబుల్ వెళ్ళండి, ఇక్కడ టెన్షన్ లేదు. నెక్స్ట్ నేనేం చెప్తున్నా ఇక్కడ డాక్టర్ ఆఫ్ ఫార్మసీ ఇంపార్టెంట్, ఎవరైనా ఆలోచిస్తే దీని గురించి చాలా బాగుంటుంది చూడండి. ఓకే, ఫార్మ్ డి చాలా బాగుంటుంది, ఆలోచిస్తే ఆలోచించండి, మీరు ఎంక్వైరీ చేసుకోండి. ఇది రిజిస్ట్రేషన్ ప్రాసెస్, ఇది నేను మీకు చెప్తా క్లియర్గా. మీకు ఇంకొక యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అంటే ఫీజు అండి, ఆ 1200 ఏమో ఓసీ ఓబీసీ, 600 ఏమో ఇచ్చారు చూడండి ఎస్సీ ఎస్టీ వాళ్ళకి. Next important EWS certificate valid for the year 25 to 26, కొత్తదే తీసుకోవాలి ఈడబ్ల్యూఎస్, పాతది యాక్సెప్ట్ చేయరు. ఇక్కడ క్లియర్గా ఇచ్చారు చూడండి, EWS valid for the year 25 to 26, ఈ ఇయర్దే తీసుకోవాలి, ఇక్కడ ఇచ్చారు వెరీ క్లియర్గా. ఓకే, నెక్స్ట్ వెరిఫికేషన్ సర్టిఫికేట్ ఆన్లైన్లోనే జరుగుతుంది. ఆన్లైన్లో ఏమన్నా ప్రాబ్లం అయ్యి ఓకే మీ డీటెయిల్స్ 10th detail ఆన్లైన్లో చూస్తారు, దొరకలేదు అనుకోండి మిమ్మల్ని ఖచ్చితంగా రమ్మనడము మళ్ళీ అప్లోడ్ చేయడము చేయమని చెప్తారు. ఇది చెప్పాను ఆల్రెడీ. ఓకే, ఇది మాత్రం important. Candidates belongs to PWD కానీ, క్యాప్ కానీ, ఎన్సీసీ కానీ, scouts and guides or sports కానీ, గేమ్స్ ఇవేవి ఉన్నా సరే must through the offline. Okay, not verified through the online అని ఇచ్చాడు, క్లియర్గా చెప్తున్నా. ఓకే, ఖచ్చితంగా ఆఫ్లైన్లోనే జరుగుతుంది, ఆఫ్లైన్లోనే జరుగుతుంది ఈ వెరిఫికేషన్. దీని తర్వాత స్టెప్స్ నేను మీకు చెప్తా, రిజిస్ట్రేషన్ ఎలా చేసుకోవాలి, ఎలా ఎంటర్ కావాలి అని. ఓకే, ఏదన్నా సర్టిఫికేట్ అండర్ the process ఉంటే టెన్షన్ పడకండి.
Okay, pending for reupload. Reupload చేయమన్నా టెన్షన్ పడకండి, మళ్ళీ అప్లోడ్ చేయండి. అది కొంచెం ఎంతైనా సిస్టమ్ కదా, మళ్ళీ ఏదో అప్లోడ్ చేయండి. అలా 5-6 టైమ్స్ అప్లోడ్ చేయండి. యాక్సెప్ట్ చేయలేదా అప్పుడు మనము సీరియస్గా బోర్డు వాళ్ళకి ఫోన్ చేయడము ఏదో స్టెప్ తీసుకుందాం. షార్ట్ మెమో మీద ప్రిన్సిపల్ సైన్ స్టాంప్ ఉండాలి, అది లేకపోతే యాక్సెప్ట్ చేయరు చూడండి మీ ఇంటర్ మెమో మీద. ఓకేనా? ఇది నెక్స్ట్ ఈ ఛానల్ నుండి నెక్స్ట్ ఎల్పి సెంటర్స్ గురించి, సర్టిఫికేట్స్ గురించి, registration, web options, clear information upload చేస్తాను. నా వర్షన్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కొన్ని పేరెంట్స్ మిస్టేక్ చేసింది, ఎలా మిస్టేక్ జరిగిందో మీకు అది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫైనల్గా మీరు మిస్టేక్ చేయకుండా మంచి కాలేజీలో సీటు సంపాదించుకోవడమే మన టార్గెట్. ఓకేనండి, ఇది నేను చెప్పాలనుకున్న పాయింట్స్. ఓకే, నెక్స్ట్ వీడియోలో మరిన్ని అప్డేట్స్తో మీ ముందుకు వస్తాను. కౌన్సిలింగ్ అయిపోయి క్లాసెస్ స్టార్ట్ అయినంత వరకు, క్లాసెస్ స్టార్ట్ అయినా కూడా ఇది బెటర్ ఫ్యూచర్, ఇలా కొద్దిమంది స్టార్టప్ పెట్టారు సీనియర్ స్టూడెంట్స్, ఇక్కడ టర్నింగ్, అలా కెరీర్ గైడెన్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. దీంతోపాటు maths, physics, chemistry, bio classes కూడా అప్లోడ్ చేయడం జరుగుతుంది ఛానల్లో ఫ్రీగా. తెలంగాణ ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ కోసం ఇది మన ఛానల్, మన కోసం అండి. ఓకేనా? ఏదన్నా డౌట్ ఉందంటే ఈ ఛానల్ చూడండి, ఖచ్చితంగా మీకు అవసరమైన ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఏదైనా కావాలంటే కామెంట్ చేయండి, ఖచ్చితంగా దాన్ని సీరియస్ తీసుకుని మీకు అప్లోడ్ చేయడం జరుగుతుంది. Thank you for watching. Next వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. అంతవరకు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. All the very best my dear students.